హలో, ఈరోజు వచ్చేసి నేను mutton fry, mutton curry రెండు చేస్తున్నాను. కర్రీకి వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నాను, ఫ్రైకి వచ్చేసి 300 గ్రామ్స్ తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను ఫ్రైకి వేయించుకుంటున్నాను. దీంట్లో నేను జస్ట్ mutton వేసి కొంచెం లైట్గా ఆయిల్ వేసాను. తర్వాత కొంచెమే వేసాను, ఎందుకంటే మళ్ళీ పక్కన ఫ్రై చేసుకోవాలి కాబట్టి. ఇది యాడ్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకుంటాను. ఒకసారి ఆయిల్ అంతా కలిసేటట్టు కలుపుకొని ఉప్పు పసుపు యాడ్ చేసుకుంటా. ఉప్పు పసుపు యాడ్ చేసుకున్నా. ఇది కూడా ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక 10 మినిట్స్ దాకా వాటర్ అంతా వచ్చేదాకా మూత పెట్టుకొని ఉడికించుకుంటా. మళ్ళీ విజిల్ యాడ్ పెట్టుకుంటాను, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని. 10 మినిట్స్ తర్వాత చూడండి వాటర్ అంతా వచ్చేసింది కదా. ఇప్పుడు వాటర్ కూడా కొంచెం తగ్గిపోయింది, దండిగా వచ్చింది అది. ఇప్పుడు వచ్చేసి దీంట్లో మనకు కావాల్సినంత వాటర్ వేసుకొని, అంటే వీటిని ఉడికేదాకా అంతే, ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే ఫ్రైకి కాబట్టి ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకూడదు మనము. ఇవి మునిగేదాకా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు విజిల్స్ పెట్టుకొని 5 to 6 whistles దాకా రానిచ్చుకుంటే సరిపోతుంది అన్నమాట. మూత పెట్టుకుంటున్నా. ఫ్రైకి కాబట్టి మనం 5 to 6 whistles వచ్చి వాటర్ తక్కువ వేసుకోవాలి. ఇది విజిల్ వచ్చేసింది. ఇప్పుడు ఈ వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకోవాలా, ఎందుకంటే ఫ్రై కాబట్టి. వీటిలో వాటర్ ఉన్నది కదా, ఆ వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకున్నాను. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకున్నాను, దాంట్లో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోలేదు, రెండు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దానికి తగ్గట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటాను. ఇది వేగిన తర్వాత ఇప్పుడు ఈ మనం ఆల్రెడీ ఫ్రై లైట్గా అంతా మొత్తము వేసి పెట్టుకున్నాం కదా, ఉడికించి పెట్టుకున్న మటన్ను యాడ్ చేసుకుంటా.
ఇది మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కలిసేటట్టు ఒకసారి మొత్తం కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే మనము తర్వాత కారపొడి ఇంకా వేయాల్సినటువన్నీ వేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీనికి తగ్గట్టు కొంచెం కారపొడి యాడ్ చేశాను. కారపొడి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కారపొడి యాడ్ చేసుకున్న కలుపుకునే కదా, ఇప్పుడు వచ్చేసి కొంచెం కొబ్బరి పొడి, కొబ్బరి పొడిని కూడా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఆల్రెడీ బాగా ఉడికిపోయాయి కాబట్టి ఇంకా మనం వెంట వెంటనే వేసుకున్న బాగా పట్టుకుంటుంది అనమాట. ఇప్పుడు అదంతా మొత్తం కలుపుకున్నా కదా, ఇప్పుడు ధనియాల పౌడర్, దీంట్లోనే నేను చెక్క లవంగాలు ధనియాలు మూడుని కొంచెం ఎక్కువనే వేసుకొని చెక్క లవంగాలు మిక్సీ పట్టుకుంటాను అనమాట. ఆ పౌడర్ ఇది, ఆ పౌడర్ను కూడా వేసుకొని మొత్తం కలుపుకొని ఒక 2-3 మినిట్స్ ఉడకబెట్టుకొని ఆఫ్ చేసుకుంటే సరి. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని పుదీనా కొత్తిమీర చల్లుకుంటా. కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇంకా mutton fry రెడీ అయిపోయింది. ఇంకా నేను ఆఫ్ చేసుకుంటున్నా.